Okay, housefull. అరే సీతరాజులు దిగండి.
షకీలా సినిమా చూపిస్తాను, ఇక్కడ తీసుకొచ్చావేంట్రా?
వారని నీకు కావాల్సిన సకల సినిమా కదా, దాని అమ్మ మొగుడు సినిమా చూపిస్తా.
ఎక్కడ? ఈ డొక్కు పార్కులోనా?
ఏయ్, నాకు ఫుడ్ పెట్టే పార్క్ ని డొక్కు పార్క్ అన్నా అంటే తొక్కలు వేసిపోద్ది.
లోపల ఏదన్నా కొత్త థియేటర్ కట్టారా?
ఫ్రీ మ్యాక్స్ అని fifty M M fifty years back కట్టింది. ఇవన్నీ నీకు అవసరం? హాఫ్ టికెట్ షో టైం అయిపోతుంది, ముందు డబ్బులు కట్టండి.
ఎవడాడు మార్వాడి కొట్టుకెళ్ళి మటన్ బిర్యానీ పార్సల్ అడిగినట్టు మున్సిపల్ పార్కు తీసుకొచ్చి మలయాళం సినిమా చూపిస్తానంటాడు ఏట్రాడు?
ఓన్లేరా, సినిమా చూపిస్తా అంటున్నాడు కదా, డబ్బులు ఇచ్చేద్దాం పట్టండి.
అంతేనా?
అంతే.
షకీలా సినిమానే
చెప్పాను కదా సైజులు.
ఓకే,
ఇంతకీ సినిమా పేరేంటో?
ఆ ఒకళ్ళకిద్దరు అవసరం అయితే ముగ్గురు, పర్లే అడ్జస్ట్ అయిపోద్ది.
మేము నలుగురు ఓకే
సరే, మనిషికి రెండు ప్యాకెట్ తీసుకోండి.
ఇప్పుడు అవసరమా?
బాగా అవసరం, లోపల ఫుడ్ ఉండదు. Without break without lunch.
అయితే సరే.
బకరగాళ్ళు ఇలాంటి వాళ్ళు ఇంకా ప్రపంచంలో ఉన్నారు. రేయ్, అటు దిక్కులు చూస్తారట్రా, మనుషులు దిక్కులంట.
ఇదేంటిది? జనాలు లేరు, కుర్చీలు లేవు, స్క్రీన్ లేదు, ఇదేం థియేటర్ రా బాబు?
ఇది ఓపెన్ థియేటర్ రా బాబు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు టికెట్ తీసుకుని సినిమా చూడడానికి రారు, సినిమాలు యాక్ట్ చేయడానికి వస్తారు. మీకు చెప్పలే చచ్చిపోతాను. ఎలాంటి షో టైం అయిపోతుంది. పోనీ పోనీ చేతుల్లో
కాదు, ఎక్కడికక్కడ వంద రూపాయలు లంచం కొడితే కానీ
నువ్వు అటెళ్ళు, చూడండి ఆ చెట్టు కింద కప్లింగ్ మీద అంటారు. మాస్టర్ జరగండి.
షకీలా సినిమా అయితే స్క్రీన్ మీద, ఇక్కడైతే డైరెక్ట్ లైవ్ షోరా. Thanks రా మామ.
నేనే మీకు thanks చెప్పాలరా. ఈ పార్క్ ని మీలాంటి బకరాగాల్ని నమ్ముకుని రాజమండ్రి కోటమూరు రోడ్ లో ఓ చిన్న ఇల్లు కొనుక్కున్నా. మీ ప్రోత్సాహం ఇలాగే ఉందనుకో బిజినెస్ బాగా పెరిగి రాజమండ్రి సగం కొనేస్తాను. చూసుకుని చూసుకుని బాగా చూసుకోండి.
రే, వీళ్ళు మనం చూస్తున్నా కూడా పట్టించుకోవట్లేదురా.
ప్రేమ గుడ్డిది, ప్రేమే కందా కాను, లవ్ is blind. ఏమండే ఐస్ క్రీమ్ ఎప్పుడైనా తినచ్చు, మీరు చూసుకోండి. <laughs> చూడండి చూడండి, ఇదిగో ఆ చెట్టు కింద చూసారా, ఏదైనా చేస్తాడు.
కాలేజీలు ఎగ్గొట్టి ప్రేమ పేరుతో ఇలా పార్క్ వచ్చి చెడిపోతున్నారు. వీళ్ళ పేరెంట్స్ కనుక వీళ్ళని క్రమశిక్షణలో పెట్టగలిగితే వీళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, లేకపోతే అంతే.
Friends, sorry for the break. పోలీసులు వచ్చారు, ఇక్కడ ఉన్న వాళ్ళతో మళ్ళీ కూడా తీసుకెళ్ళిపోతారు. వచ్చాడు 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 వచ్చాడు.
సిస్టర్ సెల్లమ్మా, అమ్మా తెచ్చేసాడమ్మా. ఈ బాలి బలేసి మరీ పెళ్లి కూతురు తీసుకొచ్చేసాడు. గోవిందా, అమ్మాయిని తీసుకురా.
నెంబర్ వన్ తెంగరి, సొత్త మొద్దాతి మొద్దు. ఎంతకంటే తెంగర బుచ్చి ఓన్ ఇండియాలో దొరకదు. బాయ్ మా సిస్టరా.
దండం పెట్టు.
దండాలండి.
ఏం చదువుకున్నావమ్మా?
చదువా సిసి, అది మా ఇంట వంట లేదు. నీ కంటికి మేము చదువుకున్న కనబడుతున్నావా?
చాలా సంతోషం. ఇవేన్ని వెళ్ళమ్మా?
ఓ చదువు కూడా తల్లేటి పదహారు.
నా మదరే నా మదరే, నిన్ను గాని ఈ దేశానికి ఆర్థిక మంత్రిని చేశావంటే మన దేశం చచ్చినట్టు బాగుపడిపోద్ది.
మరి ఏంటనుకున్నారు మా పాప అంటే?
ఏమ్మా, బాగా పండిస్తే ఎకరానికి ఎన్ని బస్తాలు ధాన్యం వస్తాయి?
మూడు కుంచాలడ్డు.
చూసారా తడుపుకుంటే ఎంత కరెక్ట్ గా చెప్పిందో.
నా ఫాదరే నా ఫాదరే, మీ అమ్మాయి తెలివితేటల్ని తక్కువగా తూచాను. అమ్మా, నిన్ను ఈ దేశానికి కాదమ్మా, శత్రు దేశానికి ఆర్థిక మంత్రిగా పంపించాలి.
అన్నట్టు మా పాపకి ఆట పాట నేనే నేర్పాను. చూస్తావేట, లంకించుకో.
ఆ ఇది కుర్రాడు ఈ ఈదికొచ్చాడు, అద్దాల మేడ చూసి గుద్దుకు తెచ్చాడు.
అడ్డెడ్డెడ్డెడ్డెడ్డె, ఎంత గొప్ప కళాకారిణి. నిన్ను గనక డాన్స్ డైరెక్టర్ గా పెట్టి సినిమా తీస్తే తప్పకుండా ఆస్కార్కి ఆస్కారం ఉంటది.
ఓ పాలి, మా పాప చేత హైదరాబాద్ టీవీలో డాన్స్ కూడా కట్టించేయండి.
అవునులే, వాళ్ళు మాత్రమే తీసుకోగలరు ఇలాంటి కళాఖండ ఖండాల్ని.
అన్నయ్య.
ఓయ్,
నిన్ను కాదు నన్ను. అమ్మా,
అమ్మాయి నాకు బాగా నచ్చింది, వెంటనే ముహూర్తం పెట్టించు.
మీరు ఏంటి అనుకోకపోతే ఒక చిన్న మాట అమ్మా. అబ్బాయి గారు కూడా పాపలో పాలు చూసేసి బుర్ర రూపేశారు అనుకోండి, మేము డాన్స్ ఆడుకుంటూ ఇంటికి వెళ్ళిపోతాం.
అక్కర్లేదు, బాబు నా మాట కాదండు. నేను గీసిన గీత దాటడు.
చెప్పు, నాగేంద్ర ఎక్కడా? చెప్పు.
చెప్పకపోతే నువ్వు వాయిస్తావు, చెప్తే నాగేంద్ర వాయిస్తాడు. ఇలాంటి విషయాలు అడగడం తప్పు బాబు.
ఆ ఒక్క విషయం తప్ప ఇంకే విషయమైనా అడగవయ్యా బాబు, చెప్తాం.
ఇది బెటరు.
సరే, మీ వ్యాపారాలన్నింటిలోకి బాగా లాభాలు వచ్చే కంపెనీ ఏది?
పిచ్చి ప్రశ్న. వీధిలో తిరిగే ఎవరిని అడిగినా చెప్తాడు. సర్పరాజా గ్రూప్ ఆఫ్ హోటల్స్ వల్ల మాకు ఎక్కువ లాభాలు వస్తున్నాయి.
చిచి, అందుకే నీది ఒట్టి మట్టి బుర్రని అన్నయ్య తిడుతుంటాడు. సర్పరాజా సిగరెట్ ఫ్యాక్టరీ నుంచి మాకు ఏటా ముప్పై లక్షల రూపాయలు లాభం వస్తుంది.
నువ్వు నోరు మీరా. అది సరేనయ్యా, అవన్నీ వదిలేసి అడుగుతున్నావు ఏంటి?
ఖాండవ దహనం చేస్తేనే గాని తక్షకుడు బయటికి రాడు.
తక్షకుడా?
తక్షకుడా
వాడెవడు?
నాగేంద్ర.
నాగేంద్ర.
నాగేంద్ర? నీ ఎత్తులు ఏమిటో బొత్తిగా అర్థం కావడం లేదయ్యా.
త్వరలోనే అర్థమవుతుంది. మీకు బాగా లాభం వచ్చే మార్గం చెప్తా పదండి.
నిజంగా?
నిజంగా అయితే రామరి.
నిప్పెట్టు.
నిప్ప? ఇది అన్యాయం. మా చేత్తో మా ఫ్యాక్టరీకి నిప్పెట్టిస్తావా?
మీ తమ్ముణ్ణి బయటికి రప్పించాలంటే ఇది ఒక్కటే మార్గం.
మా ఆస్తి నాశనం అయిపోతుందయ్యా.
ఏం పర్వాలేదు, ఇది పాత ఫ్యాక్టరీ, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసి కొత్త ఫ్యాక్టరీ కట్టుకోవచ్చు.
అయినా సరే నేను పెట్టను. ఈ ఫ్యాక్టరీ నా పేరుతో ఉంది.
అయితే నేను పెడతాను. ఇలా ఇవ్వు.
ఒరేయ్ ద్రోహి!
వదులు.
ఒరే ఒరే నాగేంద్ర, రాముడు పుట్టిన దేశం రా ఇది. అన్నని తమ్ముడు కొడితే మహాపాపం, కళ్ళు పోతాయి.
నువ్వు చేసిన పని కొట్టడం కాదు, ఏ పార్టుగా పార్టు కోసి అవతల పడేయాలి. నానా గడ్డి తిని నేను సంపాదిస్తే మీరు కాల్చి బూడిచ్చేస్తారా?
ఏం చేయమన్నావురా? నువ్వెక్కడున్నావో సూర్యంగాడు చెప్పమన్నాడు. చెప్తే నీకు నిప్పెడతాడు. అంతకంటే ఆస్తి నిప్పెట్టడం మంచిది, దానికి పెట్టాను, సంతోషించు.
వాడు నీ గురించి అడగడం మానేసి మన వ్యాపారాల గురించి అడిగినప్పుడే ఇలాంటి పని ఏదో చేస్తాడని అనుమానించాలన్నయ్య. నన్నెందుకు కొడతావు?
ఆ సంగతి ఇప్పుడా చెప్పడం, అప్పుడేం చేసావురా?
వాడు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయొచ్చు అంటే నిజం అనుకున్నాను, పోయిన ఆస్తి కంటే ఎక్కువ వస్తుంది అనుకున్నాను తప్ప.
ఒరే నాగేంద్ర, అసలు వీడేరా ముందు నిప్పెట్టింది?
అవును, అది నీ ప్యాన్ ఉంది కనుక నువ్వు తగలబెట్టను అంటే నేను తగలబెట్టాను తప్ప.
రేయ్!
ఇదిగోనయ్యా, నువ్వు మాటి మాటికి చేస్తావంటే నేను వాడి పార్టీలో చేరిపోతాను.
ఆ!
అహో, ఎవరి యాంటీ ఎలిఫెంట్ వాకింగ్ తో మా మది ఎదలను తుత్తినీలు చేయుచున్నయదే.
Idiots. Rascals. ఏరా, మీకు మాత్రం వయసు రాదు? మీరు నాలా లావరు, మీరు నాలా కళ్ళజోడు పెట్టుకోరు. Useless fellows, dirty fellows, very very bad boys.
Chanchal గూడ చిన్నదిరా, ఏ ఎర్ర ఎర్రని బుగ్గలురా, నున్న నున్నని జప్పలురా, ఠమక ఠమాటం. ఒక్కసారి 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 పక్కకొస్తే చల్ చల్ రొమాన్స్ అన్నదిరా.
Nasty fellows.
మా తల్లిలే.